సమ్మెట ఉమాదేవి స్వరపరిచిన నూరు కథల వరహాలు. నేటి కథ మట్టి పండుగ. రచన చొప్పదండి సుధాకర్. మట్టవ్వ నోరు ఒక్కసారిగా పడిపోయినట్టయింది. తాను విన్నది నిజమేనా లేక అబద్ధమా? రాజిగాడు ఎంత మాటన్నాడు? ఇన్నేళ్ల జీవితంలో ఒక్కడంటే ఒక్కడు కూడా తననట్లా అనడానికి తెగించలే. కాని తన కొడుకు ఎంత ధైర్యంగా తల్లి అని కూడా చూడకుండా పుసుక్కున ఎంత మాటన్నాడు? ఆ మాట అన్నందుకు వాణ్ణి మెచ్చుకోవాలో తిట్టుకోవాలో ఆమెకు అస్సలు అర్థం కాలేదు. కాని ఒక్క విషయం మాత్రం బేతరీన్గా అర్థమైంది. అదేంటంటే ఆ మాటను ఆమెను ఇంతకు ముందే ఎప్పుడో ఎవరో ఒకరు అని ఉండాల్సింది. అట్ల గనక అని ఉంటే ఆమె బతుకే వేరేగా ఉండి ఉండేది. అట్లా అనడానికి ఎవరూ సాహసం చేయక తన జీవితం ఎన్ని వంకర్లు తిరిగింది, ఎంత నాశనమయ్యింది. మట్టెవ్వ మనసు రందిపడిపోయింది. మట్టెవ్వ నల్లగా ఉన్నా కుదుమట్టంగా ఉంటుంది. నలుపంటే మరీ నలుపేం కాదు, తెలుపు కాదు, అంతే. ఆమె ఇంకా తెల్లగా ఉండి ఉంటే ఎందరి జీవితాలు మరింత తెల్లగా ఉండి ఉండేవో తెలియదు. కాని యాభై సమీపిస్తున్నా ఆమె అందం ఇంకా అరుదైనదే. మగవాళ్లను నిలవేసి లాగేసే అయస్కాంతమే. మొన్నటికి మొన్న సిద్దిపేట నుండి హైదరాబాదుకి నయా పైసా ఖర్చు లేకుండా పోయొచ్చింది. అది ఎక్స్ప్రెస్ బస్సులో. పైసలడిగిన కండక్టర్ని చూసి కలుపుగోలుగా నవ్వింది. అంతే, టిక్కెట్టు చింపి వాడు చప్పుడు చేయకుండా చేతిలో పెట్టిండు. పోయినంతసేపు వానితో గలగలా నవ్వుకుంటూ మాట్లాడింది. ఆఖరికి బస్సు దిగంగానే మందిలో కలిసి మాయమైంది. అంతే, కండక్టరు నెత్తి కొట్టుకున్నాడు. మళ్ళా వచ్చేటప్పుడు గంతే. అటువంటి అనుభవాలు ఆమె జిందగీలో పుట్టాడు. మట్టెవను చూసిన ప్రతి ఒక్కడూ అమ్మో, ఈవిడ ఇప్పుడే ఇలాగా ఉంటే పిటపిటలాడే వయసులో ఎలాగుండేదో అని నోరు తెరుస్తారు. ఆరడుగులకు కాస్త తగ్గి ఎనభై కిలోల పైబడిన మనిషి చేతికి నిండుగా అంతెత్తున ఉంటుంది. ప్రతి అడుక్కి మేమున్నామంటూ అటు ఎదపోంగులు ఇటు పిరుదులు నేల కొట్టిన బంతుల్లా చెంగు చెంగున ఎగిరిపడుతూ ఉంటాయి. ఆ వయసు మనిషి గురించి అట్లా మాట్లాడకూడదు గాని ఆమె బతుకు మొత్తం అట్లాంటిదే. ఒక్క మాటలో చెప్పాలంటే గొంగొట్ల కూసోని ఎంటికలేరుకున్నట్టు. ఇక గటువంటప్పుడు ఎన్ననుకుని ఏం లాభం?
అందం మట్టవ్వకు అసలైన యోగ్యత కాదు. ఆమెకున్న యోగ్యత అందం ఒకటే. చదువులేదు, సంధ్య లేదు. ఒక్క అందంతోనే ఆమె ఇన్నేళ్లు బతికింది. ఇతరులను బతికించింది. అందమే ఆమె బతుకు తెరువయింది. అనుకోకుండా మట్టవ్వ కళ్ళల్లో నీళ్లు తన్నుకొచ్చాయి. అందరూ తనని ఒక రకంగా అర్థం చేసుకుంటారు, కాని తనని, తన మనస్సుని ఎవ్వరూ అర్థం చేసుకోరు. బాధతో మనసు విలవిల్లాడింది. అసలు మట్టవ్వ పుట్టుకే ఒక విచిత్రం. ఆమె తల్లి లచ్చవ్వకు అంతకుముందు నలుగురు పిల్లలు పుట్టి చచ్చిపోతే ఆఖరికి మట్టవ్వను పుట్టంగానే మట్టిలో వేసి, భూతల్లి నువ్వే తీసుకో దీని పానాన్ని అని మొక్కి సాదుకుంది వాళ్ళమ్మ. అదేం విడ్డూరమో గాని మట్టవ్వ బతికి బట్టకట్టింది. వాళ్ళింట్లా అందరిది అదే గాసారం. వాళ్ళ మేనమామ గాలయ్య పానం గంతే. గాలయ్య కన్నా ముందు పిల్లలు పుట్టి చచ్చిపోతుంటే పుట్టిన పోరన్ని గాలిలో పెట్టి, నీ పానం గాలికే పోని కొడకా అని వాళ్ళమ్మ మొక్కింది. గంతే, గాలయ్య కూడా బతికిండు. మట్టెవ తండ్రి బొందయ్య బొంద మీద పెట్టి తీస్తేనే బతికిండు. ఈ తంతుకు అంతులేదు. ఇస్తారి, భూమయ్య, బొందయ్య చెప్పుకుంటూ పోతే తెగదు బల్వదు. మట్టవ్వ అసలు కులమేందో ఎవ్వరికీ తెలవదు. తల్లి తెలిసినా తండ్రెవరో అస్సలు తెలవదు. దొరసాని పెండ్లిలో తల్లి లచ్చవ్వ కొసరుగా వచ్చింది. అంతే, ఆమెకు మొగడు లేడు. తండ్రైతే అసలు తెలవనే తెలవదు. దొరసాని ఎంటొచ్చిన చిన్న పిల్ల కాబట్టి గడిల దొర ఆమెను వాడుకున్నాడు. ఆమె పెద్దగైనంక ఎవరికి వీలైతే, లేకపోతే ఎవరికి బుద్ధి పుడితే వాళ్ళు వాడుకున్నారు. మొత్తంగా ఆమె ఆ కుటుంబానికి ఉమ్మడి పెండ్లాం. అమ్మో, పెండ్లాం అనడానికి కూడా వీల్లేదు. పొత్తుల అడ్డి అంతే. పొత్తుల లచ్చవకైతే ఆరుగురు పిల్లలు పుట్టిండ్రు. అండ్ల మట్టవ్వ ఒకటి. అయితే పెద్దదొర వాళ్లకు అన్యాయం చేయలేదు. ఇనాం దయ్యలని పదెకరాల పంట పొలం రాసిచ్చాడు. అయినా లచ్చవ్వ ఇమానం ఇడవలేదు. సచ్చేదాకా దొర కుటుంబంతోనే ఉన్నది. అయితే సచ్చే వరకు కాలం మారిపోయింది. మనుషులకు రీతిరివాయి కొద్ది కొద్దిగా తెలిసి వచ్చింది. ఆ పద్ధతి పాడుబడ్డది. పెద్దదొర చచ్చిపోయినంక ఇల్లు ఇచ్చుకుపోయింది. సంతానం తలో దిక్కయిండ్రు. చెట్టు కొట్టేసినంక పిట్టలుంటాయా?
గట్లే లచ్చవ్వ ఆమె పిల్లలు సెల్లా చెదురైపోయిండ్రు. అయినా కొనపానం కొట్టుమిట్టాడినట్టు లచ్చవ్వ రీతి రివాయి మొత్తం మట్టవ్వకు అంటుకుంది. అది మంచో చెడో తెలియదు. తల్లి చెప్పినట్టు చేయడమే ఆమెకు తెలిసింది. ఎందుకంటే ఆమెకు తెలిసి తెలియని వయసులోనే ఈ తొవ్వ అలవాటయింది. తాను ఎప్పుడు చెడిపోయిందో మట్టవ్వకు అసలు గుర్తులేదు. అసలు చెడిపోవడమే తెలవనప్పుడు ఎప్పుడు చెడిపోయిందో ఎట్లా తెలుస్తుందని? ఆ రోజు బాగా గుర్తు. మట్టవ్వ దసరా పండగకని తల్లిని కొత్తగౌను కొనియమని మంకుపెట్టింది. నా దగ్గర పైసలెక్కడి బిడ్డా, నడిమికి సీరిన నాయి కొత్తలేదు. గిన్నెలు తోముకుంటూ అంగలార్చింది లచ్చవ్వ. నాకు తెలియదు, నాకు కొత్త గౌను కావాలే. దొరనడుగుపో, కొనిస్తాడు. ఏదో ఒకటి చెబితే కాని బిడ్డ వదలదని అబద్ధమాడింది. ఆ కొనియడు. మట్టవ్వ ఏడు పందుకుంది. దొరగొనియకపోతే నేను కొనిత్తా సందాయింపుగా అంది. నిజంగనా? నువ్వద్దే నీ తోడు లచ్చవ్వ అబద్ధంగా ఒట్టేసింది. అయితే పొయ్యి అడుగుతా అంటూ పదేళ్ల మట్టవ్వ పరుగు తీసింది. వాన వెలిసినట్టయింది లచ్చవ్వకు. దబదబా పరుగు తీసిన మట్టవ్వ బంగ్లా మీద తూగుటుయ్యాలపైన దర్పంగా చుట్టకాలుస్తున్న దొరను చూసి ఆగిపోయింది. ఏందే పోరి గిటొచ్చినవు? దొరగొంతు గురగురలాడింది. నాకు గౌను కావాలే మట్టవ్వ ధైర్యంగానే అడిగింది. దొర ఆగిపోయాడు. నిశ్శబ్దం. మట్టవ్వ గుండెదడ స్పష్టంగా వినిపిస్తుంది. అననైతే అందిగాని లోలోన వణుకు మొదలైంది. ఒళ్లంతా చెమటలు. ఇట్రా దొర పిలిచాడు. అడుగు ముందుకు పడలేదు మట్టవ్వకు. అసలే పసిపిల్ల. దొర ముందుకు రావాలంటే పెద్ద పెద్ద మొగోళ్లే దడుచుకుంటారు. ఇక మట్టవ్వ సంగతి ఎంత? కొనిస్తా ఇటు రావే దొర గట్టిగా అన్నాడు. అయినా మట్టవ్వ కదల్లేదు. వెన్నులోంచి దడ మొదలైంది. అంతే, దొర తానే లేచి మట్టవ్వను పిట్టపిల్లను అందుకున్నట్టుగా అందుకొని గదిలోకి తీసుకుపోయాడు. అంతలో అటుకేసి వచ్చిన లచ్చవ్వ చూసి చూడనట్టు వెనుదిరిగిపోయింది. గంటసేపు మట్టవ్వతో దొర ఆడుకున్నాడు. అది మొదలు ఆమెకేది కావాలన్నా దొరే చూసుకునేవాడు. రాన్రాను దొరతో పాటు మట్టవ్వ బతుకులోకి ఒకరొకరుగా ప్రవేశించడం మొదలైంది. చివరకు ఆమెకేం కావాలన్నా అదొక్కటే మార్గమైపోయింది. లచ్చవ్వ తీరే మట్టవ్వకు అలవాటైపోయింది. అయితే ఆ విషయంలో మట్టవ్వకు కొన్ని అనుమానాలుండేవి. దొరసాని రోజూ ఒక్కడితోనే పడుకుంటే తాను తన తల్లి మాత్రం అడిగినోడు కల్లా కొంగెందుకు పరవాల్సొస్తుందో అస్సలు అర్థమయ్యేది కాదు. ఏదేమైనా లచ్చవ్వ తీరే మట్టవ్వకు అలవాటైంది.
అది మంచో చెడో తెలియదు. అమ్మ చేస్తుంది కాబట్టి అదే మంచిదనుకుంది. అంతేకాదు, అలా చెయ్యకపోతే ఆమె అనవసరంగా తన్నులు కూడా తినాల్సొచ్చేది. ఆ తన్నులు తినడం కన్నా ఇదే రెండు విధాలుగా బాగుందనిపించేది. అందుకే ఏ మొగాన్ని కాదని ఎరగని బతుకు అలవాటయింది. ఆఖరికి అదే బతుకు తెరువయింది. అటువంటి మట్టవ్వను ఆమె కొడుకు రాజిగాడు, అదే లోకానికి ఇప్పుడు రాజేశ్వర్, అట్లా తిట్టడం ఆమెకు కలుక్కుమంది. నువ్వు సెడిపోయినవే రాజవ్వ, నీ అవ్వ అంటూ నోటికొచ్చిన బూతులు తిడుతుంటే నోరు తెరిచి బీరిపోయింది. తానియ్యాల సెడిపోయిందా? తాను సెడిపోయే ఇల్లు కాపాడుకుంది, పిల్లల్ని పెంచుకుంది. ఆఖరికి కొడుక్కు కొలువు రావడానికి కూడా తను సెడిపోక తప్పలేదు. అప్పుడు యాదికి రాని సెడిపోవుడు గిప్పుడెందుకు యాదికొచ్చిందో కొడుక్కి. మట్టవ్వ ఆలోచనలో పడిపోయింది. మన్నకి మన్న అంటే కొడుక్కు ఇరవై ఐదేండ్లు నిండి పెండ్లై పిల్లలు పుట్టినాక అదేందో కొలువు పర్మనెంట్ అవుతుందంటే పై ఆఫీసర్తో వారం రోజులు గడిపి కొడుక్కు ఫైలు పక్కా చేయించుకొచ్చింది. అప్పటిదాకా రెండు వేల జీతగాడు ఇయాల ఒక్కసారి పదిహేను వేల జీతగాడైపోయిండు. కళ్ళు నెత్తిమీదకొచ్చినాయి. కావురం నిండి కన్నతల్లినే బూతులు తిట్టేదాకా వచ్చిండు. ఏం చేద్దాం, కలికాలం. మట్టవ్వ మనసులోనే నిట్టూర్చింది. రాజిగాడు బయట వాళ్ళకే మంచోడు, ఇంట్లో రాక్షసుడు. ఇంట్లో అడుగు పెట్టాడంటే చాలు బూతులే మాటలు. నీ ఇల్లుకు నా ఇల్లెట్లుందే అంటూ ఆ తిట్లకు తల్లి లేదు, బిడ్డ లేదు, పెండ్లాం లేదు. అసలు వాని కొలువు పర్మనెంట్ చేయడానికి పై ఆఫీసర్ మొదట రాజుగాని పెండ్లాన్నే రమ్మన్నాడు. కాని మట్టవ్వే ఇంకో ఇంటి నుంచి నమ్మి వచ్చిన ఆడబిడ్డను అన్యాయం చెయ్యొద్దని, అది మొగనితోని కొట్లాడి అమ్మగారింటికి పోయిందని అబద్ధమాడి తానే పోయింది వాని దగ్గరకు. నువ్వైనా సరే నీకేం తక్కువ అని వారం రోజులు గెస్ట్ హౌస్లో కక్కుర్తి అంతా తీర్చుకున్నాడు. వాడు చేసే దరిద్ర పనులన్నీ కిక్కురు మనకుండా భరించి ఆఖరికి కొడుకు కొలువు గడ్డకు పడగొట్టింది. అంతా అయినాక కోడలు, ముసలిముండా, నాకు మొగుడంటే పానం, గటువంటి నన్ను కొట్లాడిపోయిందని బదనాం చేస్తావు అని జుట్టుపట్టి బజార్లో కీడ్చికొట్టింది. ఎవరికి సాయం చేసిందో వాళ్ల చేతుల్లోనే తన్నులు తిన్నది. అంతే, లోకం తీరు అంతే. మట్టిలో పండిన ప్రతి ధాన్యం తింటారు గాని మట్టిని తింటారా? ఒకవేళ పొరపాటున మట్టి నోట్లోకొచ్చినా తుపుక్కున ఉమ్మేస్తారు గాని మింగుతారా?
మట్టవ్వ జీవితంలోకి తొంగి చూసిన వారు వందల మంది. ఆమెతో సుఖపడినవారు తక్కువేం కాదు. కాని వాళ్లంతా ఆమెకు నచ్చినవారు కాదు. ఆమెకు నచ్చింది కొమ్రయ్య ఒక్కడే. అయితే కొమ్రయ్యతో ఎన్నడూ సుఖపడింది లేదు. అసలు ఆ సందర్భమే చిక్కలేదు. కొమ్రయ్య అంటే నిలువెత్తు విగ్రహం, కోటేరు ముక్కు, సన్నగా సెడుగు పామోలే చురుక్కుమనిపించే అందగాడు. వాడు డప్పు కొడితే కదిలే ఆ పాదాలు చూడడానికి రెండు కళ్ళు సాలవు. మట్టవకైతే ఆ కాళ్ల మీద పడి చచ్చిపోవాలన్నంత ప్రేమ. వయసు మీద ఉన్నప్పుడు వాడితో ఎన్నడూ కుదరలేదు. కాని మొన్నటికి మొన్న పదిహేను రోజుల కింద ఎందుకో పట్నంలో కలిసిండు. ఎంత ముద్దుగున్నాడు! అదే అందం, అదే దర్పం, గీరా. ప్లాట్ల బేరం చేస్తున్నాడంట. పట్నంలో పెద్ద ఇల్లు, పదెకరాల ఫామ్ హౌస్, పెండ్లి, పిల్లలు, పిల్లలకు పిల్లలు. వస్తావా మట్టి అని ముద్దుగా గౌరంగా పిలిస్తే మట్టవ్వ తన వయసు, కాలం అన్నీ మరచి మౌనంగా తలూపింది. అంతే, సుమోలో కూసుండబెట్టుకుని దగ్గరికి తీసుకున్నాడు. బెల్లం పాకం ఉడికినట్టు శరీరం కోరికతో ఉడికిపోయింది. తను ఎటుపోతుందో కూడా తెలియలేదు. అరగంట తర్వాత చూస్తే ఫామ్ హౌస్లో గెస్ట్ రూంలో ఉంది. కొమ్రి నన్ను సంపేరా మీదికి లాక్కుంది. అంతే, వారం రోజులు ఇరువురికి ఇల్లు వాకిలి తెలియలేదు. ఎన్నిసార్లు కలిశారో లెక్కలేదు. రాత్రి పగలు పాములు కలవడ్డట్టు యాభై ఏళ్ల విరహం గంటల్లో తీరిపోవాలన్నట్టు కరిగి కరిగి కన్నీరైపోయారు. ఇంటికి తిరిగొచ్చేసరికి కొడుకు యముడోలే ఎదురొచ్చిండు. లండి, ఏడిపోయినవే ఇన్ని రోజులు? మట్టవ్వ ఆశ్చర్యపోయింది. కొడుకును అంత కోపంగా ఎన్నడూ చూడలేదు. ఎందుకురా? కొమ్రగాడు కలిసిండు నెమ్మదిగా అంది. కలిస్తే వంట లేచిపోవడమేనా రంజ కొట్టినట్టుగా అడిగాడు. మట్టవ్వకు తాను చేసిన తప్పేంటో అర్థం కాలేదు. ఇదే రకంగా కొడుకు కొలువు కోసం తాను ఇన్నే రోజులు ఇంటికి రాకుండా ఉంది. అప్పుడు కొడుకు కోడలు ఏమీ అనలేదు. అసలేమీ జరగనట్టు ఇంట్లోకి పిలిచి మరీ ప్రేమ చూపారు. మరి ఇప్పుడేమిటి? అంతే, తాను తన కోసం సుఖపడకూడదా? జీవితాంతం ఇతరులను సుఖపెడుతూనే వారి వారి పనుల కోసమే బతకాలా? ఇల్లు కొన్నప్పుడు రిజిస్ట్రేషన్, పొలం అమ్మకుండా దొరకొడుకును అడ్డుకున్నప్పుడు అది ఇది అని లెక్కేమి? జీవితంలో ఏ కష్టం వచ్చినా తాను తొక్కిన తొవ్వ అదే కదా. మరి ఇదేమిటి? కోడలు తిడుతూనే ఉంది, కొడుకు రుసరుసలాడుతూనే ఉన్నాడు, మనుమలు మనవరాళ్లు బిత్తరపోయి చూస్తూనే ఉన్నారు. కాలం గడుస్తూనే ఉంది. మట్టవ్వ ఇవేమీ లెక్క చేయలేదు. లోలోన కుములుతూనే స్నానం చేసి కడుపు నిండా తిని పగటి నిద్రపోయింది. మామూలు నిద్ర కాదది.
దీర్ఘ నిద్ర, సుదీర్ఘ నిద్ర. నిద్రపోయిన మట్టవ్వ లేవనే లేదు. జీవితంలో దొరకనిది దొరికిందన్న సంతృప్తో, సంబరమో, లేక ఎన్నడూ పొందని అవమానమో కాని మట్టవ్వ ప్రాణం నిద్రలోనే పోయింది. అవ్వా, మమ్మల్ని అన్యాయం చేసి చచ్చిపోయినావే! కొడుకు రాజిగాడు ఏడుస్తున్నాడు. మట్టవ్వ శవం నవ్వుతున్నట్టే ఉంది.